ఈ రోజున
వాయిస్ కాదు,
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి విధానం మీ అందరికీ తెలిసిందే. ఎంతో మంది హిందువుల్ని ఊచకోత కోస్తూ ఉన్నారు. కేవలం రిజర్వేషన్ ఒక సాకు పెట్టి దాంతో పెద్ద మారణ హోమం సృష్టించేసి ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు ఏవైతే ఉన్నాయో వాళ్లే వీడియోలు తీసి మనకు పంపిస్తా ఉన్నారంటే ఇది ఎంత శోచనీయంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి విధానం ఎక్కడ కూడా రాకూడదు. రేపు ఫ్యూచర్ లో కూడా చూస్తా ఉంటే తెలంగాణలో కూడా ఇదే విధంగా రావచ్చు అనే ఒక భయభ్రాంతులు ప్రజలు గురవుతా ఉన్నారు. ఇలాంటి విషయాలు మేము ఖండిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్. హిందువులందరూ కూడా ఏకం కావాలి, ముక్త కంఠంతో అందరూ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరికట్టాలి, అరికట్టాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై, హిందూ దేవాలయాలపై.